గడిచిన నాలుగు రోజులుగా వైసీపీ పార్టీలో ప్రధాన నాయకుడైన VijaysaiReddy మీద వస్తున్న ఆరోపణలు, జరుగుతున్న పరిణామాలు అసలు ఎలా చూడాలంటారు ప్రధానంగా ఇది?
సార్, వైసీపీలో A one, A two, A three, A ఫోర్లు తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక క్రిమినల్ విధానానికి తెరలేపిందే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. ఎవరైనా నా పేరు VijaysaiReddy అని చెప్పుకుంటారు, కానీ ఏ టూగా పిలువబడిన VijaysaiReddy ఇతని అకృత్యాలు, ఇతను చేసిన భూదందాలు కానివ్వండి, ఇతను ప్రత్యేకంగా మొన్న మొన్న ఆయన తమ శాంతి గారి భర్త ఫిర్యాదు చేయటం చాలా దారుణమైన పరిస్థితి. సామాన్య గృహిణిని కూడా వదలనీయకుండా ఈ VijaysaiReddy లాంటి కామాంధులు ఇలాంటి విధానాన్ని, ఇలాంటి చాలా దుర్మార్గమైన విషయం. ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి ఆంధ్రప్రదేశ్లో ఓ ఏ టూగా చలామ చలామణి అవుతున్న VijaysaiReddy ఇలాంటి దారుణాలు కొడిగడటం ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో రాజకీయంగా రాజకీయ పదవుల్లో ఉండి తాను పదవికి వన్నీ తేవాలి, కానీ ఇలాంటి విధానాలకి చాలా బాధగా ఉంది. ఇలాంటి వాటి గురించి కూడా మాట్లాడటం నాకు తలవంపుగా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున. ఎందుకంటే ఒక సామాన్య గిరిజన మహిళ తరపున పేపర్లో వచ్చే ఇలాంటి విధానాలు కానివ్వండి, ప్ర ప్రచురితమైన వార్తలు కానివ్వండి, చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే దేవాదాయ శాఖలో పనిచేస్తున్న ఆమెని ఆ ఆ దాంట్లో ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఏదైతే తను భర్త చేసుకున్నాడో విన్నపం చాలా బాధ కలిగించే విధానంగా ఉంది. ప్రజలు గమనిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో విజయసాయి లాంటి నీచుడు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి విధానాలు తెరకట్టాడా అని ప్రజలు అనుకోవటం, పేపర్లో రావటం చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ఒక బాధ్యత కలిగిన దాంట్లో ఉండి ఇలాంటి పనులు చేయటం చాలా దారుణం. ఎందుకంటే అతను నేర ప్రభుత్వే విధానమే ఫస్ట్ నుంచి వేరుగా ఉంటుంది. ఏ టూ విధానం ఎలా ఉంటుందంటే తన నేరాన్ని ఎప్పుడైనా సమర్థించుకుంటారు, తన నేరాన్ని ఎంతటి వారినైనా తప్పును ఒప్పుగా చూపించే విధానంలో VijaysaiReddy దిట్ట అని చెప్పేసి తెలియదప్పలేదు. ఒక మహిళని, సామాన్య మహిళలకే ఇలాంటి విధానం వచ్చిందంటే ఒక గృహిణి మీద ఇలాంటి VijaysaiReddy లాంటి నీచుడు వడిగట్టాడంటే నాకు ఈ ఆంధ్రప్రదేశ్ పౌరుల తరఫున క్షమాపణ చెప్తున్నాం. ఇలాంటి నీచుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించింది ఏంటి అసలుకి?
ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు ఒక సునామీలా ఆంధ్రప్రదేశ్కి ప్రజలు ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. పేదవాడికి అండగా నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అలానే మోడీ గారు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో వారు ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, వారు ఏదైతే ఆ రోజు అమలు అమలుపరిచ అమలుపరుస్తామని చెప్పారో దానికి సరైనగా పేదవాడికి అండగా ఉండే పెన్షన్ సదుపాయ సదుపాయాన్ని తక్షణమే ప్రవేశపెట్టడం, అలానే వికలాంగులకి పెన్షన్ని పునరుద్ధరించడం, ఏదైతే ఆనాటి ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఐదు సంవత్సరాల కాలయాపన చేస్తూ వెయ్యి రూపాయలు పెంచడానికి నానా కష్ట కష్టాలు పడ్డాయి. కానీ ఈ ప్రభుత్వం రాగానే చెప్పిన మాట ప్రకారం చెప్పిన వాగ్దానం ఏదైతే ఉందో పెన్షన్ సౌకర్యాన్ని కానివ్వండి, దివ్యాంగులకు కానివ్వండి, పేదవాడికి ఉండే అనేక సౌకర్యాలు కల్పిస్తాం. ప్రథమ ధ్యేయంగా పండుగ వాతావరణంలో ప్రతి పేదవాడు ఉన్నాడు. అట్లానే రాష్ట్రం మొత్తం కూడా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టిన ఏకైక ప్రభుత్వం నారా chandrababu naidu గారు. ఆంధ్రప్రదేశ్లో పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడు ఇల్లు కట్టుకోవాలన్నా స్తోమత లేని దశలో ఆనాటి ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయల ధనం లూటీ చేసింది. ఈ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిపోయింది. ఈ ఆంధ్రప్రదేశ్ ఖజానాన్ని కొల్లగొట్టిపోయింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ దేశం ఎక్కడైనా సరే భారతదేశంలో ఖజానా ఖాళీ అయిన చేసిన ప్రభుత్వం ఏదన్నా అంటే వైసీపీ ప్రభుత్వమే. ఎక్కడైనా ఒక రూపాయి వచ్చే మార్గం లేకుండా వారు దోసుకునే విధానానికి తెరదేపి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ని నట్టెట్ట ముంచేసి వెళ్ళిపోయాడు. ఆ తుగ్లక్ పరిపాలనకు ధీటుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకపోవటం, అవగాహన రహితంగా ఆంధ్రప్రదేశ్ని ఈ పేదవాడికి అందాల్సిన ఉచిత ఇసుకలో కూడా దోపిడీ చేసి తను ఆధిపత్యం ఉన్న వారికి కేటాయించి ఇన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డిని ఫస్ట్ అరెస్ట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్కి వనరులు లేకపోవటం, వనరులను ఎలా సృష్టించాలో చేయకపోవటం చాలా దారుణం. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టి పేదవాడికి అండగా ఉంది. అలానే ఈ లిక్కర్, రాష్ట్రంలో లిక్కరు ఆనాటి ప్రభుత్వం అనేక రకాలుగా అనేక విధానాలుగా ఈ రాష్ట్రం పేదవాడిని నట్టివిడిచింది. ఈ రాష్ట్రంలో అనేక విధాలుగా పేదవాడిని పొట్టను కొట్టి పేదవాడి మీద పెనుభారం మోపిన ఆనాటి లిక్కర్ స్కామ్లో గంజాయి, లిక్కరు అనేక స్కాములు చేసి ఒకటి కాదు పేదవాడికి ఏదైతే దగ్గరగా ఉన్నాయో అటన్నింటినీ లూటీ చేసి రాష్ట్రాన్ని ఖజానాన్ని గండి కొట్టింది. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం రాగానే నారా chandrababu naidu గారు అను నేను అనే రోజు నాటి నుంచి ఈ రోజు కూడా మొదలుపెట్టిన ప్రవేశ పథకాలు కానివ్వండి, పేదవాడికి ఏదైతే కలలు కన్న విధానానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. నారా chandrababu naidu గారు సమస్యలను సృష్టికర్త, అలాంటి ప్రభుత్వంలో పేదవాడి మహోత్తరమైన పండుగగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇందాక ఉచిత ఇసుక విధానం గురించి చాలా గొప్పగా చెప్పారు. కానీ ఇక్కడ వైసీపీ చేస్తున్నదే చెప్తుంది ఏంటంటే కనుక ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఎక్కడిస్తున్నారు? పదమూడు వందల యాభై పద్నాలుగు వందలు పెట్టి కొనుక్కోవటం ఉచిత ఇసుక ఇవ్వటమా అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
వీళ్ళు ఎలా ఉంటుందంటే దొంగే దొంగ అన్న సందాగా వాడు దొంగ అయితే మిగతా వాడిని కూడా దొంగ అనే టైపులో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఆనాటి ప్రభుత్వంలో ఒక లారీ ఇసుక కొనాలంటే ఏడు వేల రూపాయలు అయ్యేది. దగులుబాజీ చేతగాని దద్దమ్మలు ఈ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లూటీ చేసింది కాక ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పెరుగుతారు. పదమూడు వందల రూపాయలు ఏ విధంగా పడుతుందనే దానికి మీకు సిగ్గు శరం ఉండాలి. ఏదైతే ట్రావెలింగ్ ఛార్జెస్ ఉన్నాయో, ఏవైతే ఆ ఇసుక విధానం ఉందో, ఇసుక అక్కడి నుంచి వచ్చేది ఉచితమా కాదా తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళకి సిగ్గు శరం ఉండదు. ఎందుకంటే దోచుకుంది, ఎక్కడ దాచుకున్నారో తెలియక అతలాకుతలంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇసుక దోపిడీ విధానంలో జగన్మోహన్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించాడు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడెప్పుడు మనం ఎంతకాలంలో ముఖ్యమంత్రులు చేశారు కానీ అమ్మో నరరూప రాక్షసుల్లాగా ఒక ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించి ఇసుక పేదవాడికి అందాల్సిన ఇసుకలో కూడా అనేక రకాల విధానాలు ప్రవేశపెట్టి వాడు దోపిడీ చేసింది కాక ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెడుతున్న నారా chandrababu naidu గారిని ఇలాంటి ఇప్పుడు ట్రావెలింగ్ ఛార్జీ నీ ఇసుక మోసుకొచ్చుకోవాలంటే ఎక్కడి నుంచి చేస్తావండి? నీ ఒక లారీ ఇసుక తోలుకొచ్చుకో, అక్కడి నుంచి కావాలంటే నీకు వెయిట్ అవ్వదా? ఇసుక ఉచితంగా సప్లై చేస్తాను. దా విధి విధానాలు తెలియకుండా వీళ్ళు అవాకులు చవాకులు పెడతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద నారా chandrababu naidu గారి మీద ఏదో దోచేస్తున్నాడు అన్నట్టు మాట్లాడతాం కబద్దా తప్పు.
అంటే వచ్చిన నెల రోజుల్లోపే ప్రభుత్వం మీద ఇన్ని విమర్శలు చేయటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు ప్రధానంగా?
వీళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి, సిగ్గు శరం లేదు. నూట ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మాండంగా ప్రజలు వీళ్ళని ఎందుకు తిరస్కరించారు? వీళ్ళు చేసిన విధానాన్ని అప్పుడు మోసపోయి మోసపోయారు. కానీ మళ్ళీ మోసపోకూడదని చెప్పేసి గుణపాఠం కలిగే విధంగా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఆ పదకొండు మంది కూడా సావరేవబడి గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి పదకొండు మందితో కూడా కనీసం బ్రతకాలి కదా, పదకొండు మందితో కూడా బ్రతకలేను బాబు అని చెప్పేసి బెంగళూరు పారిపోయాడు. ఇలాంటి మనిషి నారా chandrababu naidu గారి మీద, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద, పార్టీల మీద మాట్లాడటం చాలా దుర్మార్గం విషయం. ఏదైతే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఇసుక విధానం కానివ్వండి, ఏ పాలసీ అయినా తీసుకోండి, పేదవాడికి అందాల్సిన పెన్షన్ విధానాన్ని కానివ్వండి, పేదవాడికి చెందాల్సిన విద్య వైద్యం ఎన్ని ఏట్లో అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన విధానాలు సాహసోపేతమైన నిర్ణయం. ఈ చేతగాని దద్దమ్మ ఇలాంటి మాటలు మాట్లాడుతూ పదకొండు మంది అయ్యో రామా అన్నట్టు ఉన్నారు పాపం వాళ్ళు. కానీ జగన్ ఎక్కడికి పారిపోయాడు? జగన్ ప్రజల మధ్య ఉండాలి. ఎందుకు పారిపోతున్నావు దొడ్డిదారిన? నీకు విధానాలపైన విధానపరమైన నిర్ణయాల మీద మాట్లాడు. నువ్వు దొంగే దొంగ అనే సంధానం ఉంది నీ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం చేసిన విధానాలు. ఇప్పుడు కూడా ఆ విధానాన్ని కనుక మా నారా chandrababu naidu గారు ప్రవేశపెట్టిన వాటి మీద మాట్లాడితే మీకు ప్రజలే గుణపాఠం చెప్పారు, మళ్ళీ చెప్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం.